నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఇంట్లో ఈరోజు పాలకూర పప్పు చేద్దామని కాస్త శనగపప్పు, కాస్త కందిపప్పు, ఇది అరకప్పు, అది <laughs> టంగ్ ట్విస్టర్ లాగా అయిపోయింది. రెండు కూడా అరకప్పు అరకప్పు. 2 గంటలు నానబెట్టి వండుకునే ముందు నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్. పప్పులు రెండు కూడా విడివిడిగా వండాను. ప్రెషర్ కుక్కర్ వాడటం లేదు కాబట్టి ముందే ఈ రెండు పప్పులు స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత పాలకూర పని స్టార్ట్ చేసుకున్నాను. అంటే ఆకులు క్లీన్ చేసుకోవడం, కడుక్కోవడం, కట్ చేసుకోవడం. పాలకూర చిన్నవి 2 కట్టలు, అలాగే కొంచెం మెంతాకు. ఫ్లోలో అలా వచ్చేసింది. కడగడం అన్నా క్లీన్ చేయడం అన్నా ఒకటే కదా. అంటే ఆకుకూరని తెచ్చిన రోజే కాడల నుంచి ముదురు కాడలు, లేత కాడలు అన్నీ సపరేట్ చేసుకొని పెట్టేసుకున్నాను కాబట్టి ఆ క్లీనింగ్ పని అయిపోయింది. ఈ క్యారెట్ బీన్స్ కూడా ఈరోజు వండుకునే పాలకూర పప్పులోకే. పాలకూర పప్పు కూర కాబట్టి ఆ టేస్ట్ని డామినేట్ చేసేంతలా కాకుండా క్యారెట్ బీన్స్ కొంచెం కొంచెం వేసుకున్నాను. అవి అలా ఆవిరికి ఉడికించడానికి పెట్టుకున్న తర్వాత పాలకూర, మెంతికూర, అలాగే కొన్ని బ్రహ్మి ఆకులు కూడా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. మనము ప్రెషర్ కుక్కర్లో పప్పులు వండినప్పుడు అవి దగ్గరికి పేస్ట్ లాగా వస్తాయి. అయితే ఇలా వండినప్పుడు పప్పు మంచిగా ఉడికి దగ్గరికి వచ్చినప్పుడు మనమే ఒకసారి పప్పు బద్దతోనో స్పూన్తోనో మెదుపుకోవాల్సి వస్తుంది. అలా అయితే పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఈ రెండు పప్పులు కూడా దగ్గరికి వచ్చాయి. ఒక్కసారి మెదుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. బీన్స్, క్యారెట్ ఆవిరికి ఉడికించడానికి పెట్టుకున్నాం కదా, అవి ఎక్కువగా టైం పట్టదు, ఒక 10 నిమిషాలు అంతే. ఇప్పుడు ఈ పప్పు కూరలోకి కావలసినవన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు మేము పప్పు కూరలోకి ఆవ నూనె వాడాము. ముందు నుంచి వీడియోలో నేను పాలకూర పప్పు కూర అని చెప్తున్నాను. అయితే ఈరోజు పుల్లకూర, పాలకూర పుల్లకూర చేశాను. నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, పప్పు కూరలకి మెంతి పొడి బాగుంటుందని. ఈరోజు మెంతాకు వేసాను కాబట్టి మెంతి పొడి వేయలేదు. మెంతాకు కూడా చేదు పోయేంత వరకు మంచిగా గోలించుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు దగ్గరికి వచ్చిన తర్వాతనే ఇది చేదు అంతా పోయింది, మంచిగా వేగింది అనుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ పాలకూర, కొంచెం అల్లం పేస్ట్. ఇందులో పప్పుకూర అయినా సరే వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ ఏదీ వేయలేదు.
పాలకూర వేసిన తర్వాత అంతా మంచిగా కలుపుకొని ఒక 2 నుంచి 5 నిమిషాలు మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇది పుల్లకూర అని చెప్పాను కదా, అయితే ఇందులోకి ఆ పులుపు కోసం నిన్న చేసిన వంకాయ కుర్మా వీడియో కానీ లేదంటే అంతకుముందు చింతకాయ తొక్కు కానీ వీడియో చూసుంటే మీకు ఐడియా వచ్చి ఉంటుంది. ఈ పాటికి ఆ చింతకాయని ఇందులోకి, పచ్చి చింతకాయని ఇందులోకి వాడుకున్నాను పులుపు కోసం. కొత్తగా వీడియో చూసే వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు వేసి దంచి పెట్టుకున్న పచ్చి చింతకాయ. ఇదంతా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. నేను శనగపప్పు కందిపప్పు ఉడికి స్టవ్ దింపుకున్న తర్వాత మూత వేయలేదు, అలాగే ఓపెన్గా ఉండడం వల్ల కాస్త డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఎలాగూ పప్పు కూరలో వేసి నీళ్లు పోసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ మంచిగా ఉడుకుతుంది. ఇది కందిపప్పు, ఇది శనగపప్పు. డ్రై అంటే నా ఉద్దేశం ఆరిపోయిందంతే. దంచుకున్న పచ్చి చింతకాయలో దానికి సరిపడా ఉప్పు ఉంది. అయితే పాలకూరకి కాస్త ఉప్పు తక్కువగా పడుతుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉప్పు వేసుకోవాలి. చివరిగా కావాల్సినంత కర్రీ అంతా దగ్గరకు వచ్చినాక అప్పుడు అడ్జస్ట్మెంట్ చూసుకొని అప్పుడు వేసుకోవచ్చు అవసరమైతే. పప్పు వేసి కావలసినన్ని నీళ్లు కూడా పోసుకున్న తర్వాత అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులో నేను ఏదో వేద్దాం అనుకొని మిస్ అవుతున్నాను, మీరు గమనించారా? ఇవే క్యారెట్ బీన్స్. ఇలా గుర్తుకు రాగానే ఒక క్షణం మూత తీసి ఆ క్యారెట్ బీన్స్ కూడా వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మధ్య మధ్యలో పప్పు అడుగంటకుండా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, పాలకూర పుల్లకూర. ఈరోజు మా ఇంట్లో ఇలా చేసాము. ఇక చాయిస్ is yours, చపాతీలోకి are రైస్లోకి. మేము తిన్నాము మధ్యాహ్నం లంచ్లోకి రైస్లోకి, అది కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కమ్మ కమ్మగా. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank you for watching. Okay, tata, bye bye.